మహి మధు దగ్గరికి ఒక గిఫ్ట్ని తీసుకొని వచ్చి, మధు నీ కోసం అని చెప్పి నేను చీర తీసుకొని వస్తాను అన్నాను కదా, ఇదిగో ఆ చీర తీసుకొని వచ్చాను చూడు అని చెప్పేసి అయితే చూపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మహి మధు చేతుల్లో పెట్టి ఎలా ఉందో చూడు మధు అని చెప్పేసి అయితే తనకి ఇస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మధు అయితే చాలా బాగుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహి మాత్రం నువ్వు ఈ ఈ చీరని పెళ్లి రోజే కట్టుకోవాలి, పెళ్లిలో కట్టుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మధు వాళ్ళ అమ్మ అయితే ఎందుకు కట్టుకోదు, కట్టుకుంటుంది, చాలా బాగుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహి అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మహి మధు దగ్గరికి వెళ్ళి ఇదిగో నీకు ఇంకో గిఫ్ట్ కూడా తీసుకొని వచ్చాను అని చెప్పేసి అయితే కొన్ని గాజుల్ని మధుకి ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మధు అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఎంతో బాగున్నాయి మహి, చాలా నచ్చాయి నాకు ఈ గాజులు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న లోహిత మాత్రం చాలా కోపంగా మధు వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహి అయితే వేసుకో ఎలా ఉన్నాయో చూద్దువు కానీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మధు అయితే ఆ గాజులు వేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. తనకి చాలా ఇబ్బందిగా వెళ్ళటం చూసి ఏంటి ఇవి ఎక్కటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహి మాత్రం ఏది నాకు ఇలా ఇవ్వు నేను ఎక్కిస్తాను అని చెప్పేసి అయితే అంటూ తన చేతులు రెండు చేతులకి గాజులను అయితే వేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న లోహిత మాత్రం చాలా కోపంగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మధు అయితే చాలా thanks Mahi అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహి అయితే మళ్ళీ thanks card తీసావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న లోహిత మాత్రం అబ్బో ఇది చూడలేకపోతున్నాను, నేను త్వరగా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది.